మెట్ట ప్రాంత వాసులు మనందరం కూడా. అలాంటి మనకి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటినా సరే మీరు నమ్మండి, తూర్పుగోదావరి జిల్లా ప్రజల నుంచి నెత్తి కింద ఏడాది పారుతున్న ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మన ప్రజల పాదాల కింద ఏడాది పారుతున్న గుక్కెడు నీళ్లు, సాగు భూమి లేదు, వ్యవసాయం లేదు, వెళ్ళిపోతున్నాయి. అలో లక్ష్మణ అలో రామ అంటూ రైతులు వలసపోతున్నారు. అలాంటి దశలో నేను, డాక్టర్ రాజా గారు, శంకర్ గారు, ఎమ్మెల్యే అందరూ కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశాం. ఈవేళ మహానుభావుడు ఏ శంకుస్థాపన చేశాడో ఆ ప్రాజెక్టుని మిత్రుల రోడ్డు చెప్తున్నా, ఈ మాట ఇప్పుడు విరమించుకుంటా. ఒకే ఒక మాట, స్వతంత్రం వచ్చిన నాడైనా సరే ఎవరు మన పట్టించుకోరా. ఈవేళ ఈ తాండవ రిజర్వాయర్కి ఏ ఎత్తిపోత పథకంలో దాన్ని సాధించి ఓపెన్ చేసిన సీఎం జగన్ గారికి వందనాలు. Salute, salute, thanks a lot.